హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ కొడుకు ఆలోచన ధోరణిలో మార్పు తెచ్చిన తల్లి. అత్తయ్య అత్తయ్య బాగున్నావా అని పలకరిస్తూ గుమ్మంలో అడుగు పెడుతున్న నా దగ్గరకు వచ్చింది కోడలు నేహ. వెంటనే కొడుకు నా చేతిలో పెట్టె తీసుకొని, నేహ అత్తగారు బాగున్నారా అని అడగాలి. వెంటనే నేను, ఊరుకోరా, ఆ అమ్మాయి పుట్టి పెరిగింది సింగపూర్, తెలుగు మాట్లాడడమే పెద్ద మాట. నేహ లోపలికి వెళ్ళి అత్తగారికి పెసరట్టు వేసి తీసుకొచ్చింది. ఏంటమ్మా ఈ సడన్ సర్ప్రైజ్, వస్తున్నానని ఒక్క మాట కూడా చెప్పలేదు. అప్పుడు తల్లి శాంత, లేదురా, బ్యాంకు పని మీద నాకు వారం రోజులు మీటింగ్కి అటెండ్ అవ్వాలి. నా పై అధికారి సుధారాణి రావాల్సింది, అయితే ఆమెకు కొడుకు పెళ్లి హడావిడిలో నన్ను పంపించింది. ఎలాగో మీతో టైం గడిపినట్టు ఉంటుందని చెప్పింది తల్లి శాంత. కోడలు తెచ్చిచ్చిన పెసరట్టు కొబ్బరి చట్నీ చాలా రుచిగా అనిపించింది. అంతేకాదు, మొదటి రోజు ఆమె గుత్తి వంకాయ కూర నువ్వుల పొడి, రెండో రోజు పనసపట్టు కూర సాంబారు. ఒకటేమిటి ఇలా చెప్పుకుపోతే ఏం చేస్తే అది అమోఘంగా చేస్తోంది. కోడలు నేహ సింగపూర్లో పుట్టి పెరిగిన వంటకాలు అమోఘంగా చేస్తోంది. అంతేకాదు, ఉదయం తన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అత్తగారిని బ్యాంక్ దగ్గర దింపి మళ్ళీ సాయంత్రం పికప్ చేసుకునేది. ఆ సమయంలో ఇద్దరు ఎన్నో మాటలు మాట్లాడుకునేవాళ్ళు. మంచి స్నేహితుల్లా కలిసిపోయారు. అయితే ఆమె వచ్చి 3 రోజులు అవుతుంది. కొడుకు సుహాస్ మాత్రం ఒక్క పనిలో కూడా నేహాకి సహాయం చూసి తనలో తానే గతం గుర్తు తెచ్చుకొని చాలా బాధపడింది. సుహాస్ తండ్రి కూడా తనకి పనిలో చిన్న సహాయం చేసేవాడు కాదు. వంట పని, ఇంట్లో పని, పిల్లల్ని చూసుకోవడం శాంతే చేసేది. పనిలో సహాయం చేయమన్నా పట్టించుకునేవాడు కాదు. ఈ రోజుల్లో భార్యాభర్త ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు. ఇంటి పనులు ఒకరికొకరు సహాయం చేసుకోవడం ముందుకు వెళ్తే శ్రమ ఉండదు. ఒకరోజు అత్తగారు నేహని అడుగుతుంది, నేహ ఎంత అలసిపోయినా ఇంట్లోనే వంట చేస్తావు, బయట స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటే చిటికలో ఫుడ్ వస్తుంది కదా. ఆ మాటల కోడలు నేహ, సింగపూర్లో ఉన్నప్పుడు బయట ఫుడ్ వల్ల నాన్నకి అంతుపట్టని వ్యాధి వచ్చింది. విపరీతంగా కడుపు నొప్పితో బాధపడేవారు. ఏం తిన్నా అరిగేది కాదు. అమ్మకి ఏం చేయాలో అర్థం కాలేదు. నానమ్మ వచ్చి తను స్వయంగా తయారు చేసిన ఔషధం ఇస్తే 10 రోజులకి నాన్న మామూలు మనిషి అయ్యారు. అప్పటి నుంచి అమ్మ ఇంట్లోనే అన్నీ తయారు చేసేది. అలా అమ్మ దగ్గర అన్నీ నేర్చుకున్నాను అత్తయ్య. ఒకరోజు నేహ బజ్జీలు చేద్దామని పచ్చిమిర్చి శనగపిండి కొని తీసుకెళ్తుంది. అవి చూసి నేను చేస్తాను అని చెప్పి సుహాస్ పట్టుబట్టి మరీ బజ్జీలు ప్రిపేర్ చేస్తాడు. అయితే వంటగదిలోకి వెళ్ళి చూస్తే చుక్కలు కనపడ్డాయి శాంతకి. అయితే నేహ ఏ మాత్రం విసుక్కోకుండా క్షణాల్లో వంటగది శుభ్రపరిచింది. అయితే నేహకి శుక్రవారం కొంచెం పని ఎక్కువయ్యి రాత్రి 8 అవుతున్నా ఇంకా ఇంటికి చేరలేదు. శాంత కొడుకుని బాల్కనీలో పిలిచింది. అక్కడ ఇద్దరూ ఊయల్లో కూర్చొని ఉన్నారు. అప్పుడు తల్లి శాంత, సుహాస్ నువ్వు చేస్తున్నది చాలా తప్పురా. నీతో పాటు నేహ కూడా ఉద్యోగం చేస్తుంది. అయినా నువ్వు మంచినీళ్ళు కావాలన్నా ఎన్నిసార్లు ఆమెను పిలిచి ఇబ్బంది పెడుతున్నావు. అదేదో సరసం అనుకుంటున్నావు. ఇంకా మీకు పెళ్ళే 6 నెలలు మాత్రమే అవుతోంది. ఇప్పుడు నేహాకి ఏమీ దేని గురించి పట్టించుకోకపోవచ్చు. అయితే రాను రాను ఈ పనులతో అమ్మాయికి విసుగు వస్తుంది. అప్పుడు నెమ్మదిగా గొడవలు మొదలవుతాయి.
నీకు పూర్తిగా మీ నాన్నగారి పోలిక. నేను నేర్పుతో ఓర్పుతో మీ నాన్నని మారడానికి సమయం ఇచ్చాను. అయితే ఇప్పుడు పిల్లలకి అంత ఓపిక లేదు, అన్నింటికీ తొందరే. కొద్దిగా ఆ అమ్మాయితో చిన్న చిన్న పనులతో సహాయం చేయడం వల్ల మీ ఇద్దరి మధ్య బంధం మరింత పెరుగుతుంది. ఆ రోజు నేహ ఇంటికి చేరుకునేసరికి 11 అవుతుంది. అలసిపోయి నిద్రలోకి జారుకుంది. పక్క రోజు ఉదయం లేచి కాఫీ పెడదామని వంటగదిలోకి వెళ్తున్న నేహాకి బ్రేక్ఫాస్ట్ కాఫీ చేతికి అందిస్తాడు సుహాస్. అది చూసి చాలా ఆనందపడుతుంది శాంత. నేహ మొహం వికసిస్తుంది. వెనక నుంచి వచ్చి కొడుకు ఏమా ఇది ఊహించలేదు కదా, వంటగది కూడా చాలా శుభ్రంగా ఉంచాడు సుహాస్. ఆ అమ్మని వెనక నుంచి భుజాల మీద చెయ్యేసి గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు నా బంగారు కన్నవరా అని ముద్దాడుతున్న సమయంలో ఎప్పుడొచ్చాడో ఏమో శాంత భర్త వచ్చి అవునవును అన్నీ నా పోలికలే అన్నాడు గర్వంగా. దాంతో అందరూ మనసారా నవ్వుకున్నారు. కథను విన్నారండి? కథ నచ్చిందా మీకు? మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.